అందరికీ నమస్కారాలు.
నిన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కడపకు వచ్చారు. ఆయన మాటలు వింటా ఉంటే అబద్ధాలను ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చెప్పడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకు వెన్నతో పెట్టిన విద్య అని చెప్పి నిన్నతో తేటతెల్లమైంది. అంతేకాకుండా ఒక సామాజిక వర్గానికి మభ్యపెట్టాలి, అబద్ధపు మాటలతో అంకెల గారిడితో అక్కున చేర్చుకోవాలని చెప్పి కుటిల రాజకీయాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెరలేపుతా ఉంది. కానీ ముస్లిం సమాజం విఘ్నత కలిగిన సమాజం, మీరు చెప్పే అబద్ధపు మాటలను నమ్మే పరిస్థితులు ఎవరు లేరు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. రామాయణాన్ని కట్టే తెచ్చే అని చెప్పినట్టు ఇవాళ ఈ ఐదేళ్ల పరిపాలనను ఎమ్మెల్యే తప్పు చేశాడు, ఎంపీ చిన్న పిల్లోడు, నేను దేవుడి బిడ్డ అని చెప్పి మాటలు అనేసి చేతులు దులుపుకోవడం శోచనీయమని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అంటే చిన్న తప్పు చేయడం అంటే ఏంటి? కడపలో గంజాయిని తీసుకొని రావడం చేసిన తిన్న చిన్న తప్ప, యాకూబ్ సాహెబ్ శ్మశాన వాటికను దెబ్బతీయడం చిన్న తప్ప, నబీకోట మసీద్ అయితేనేమి, రఖీబ్ షాలి దర్గా జాగా అయితేనేమి ఆక్రమించడం, సజ్జల గారికి దారాదత్తం చేయడం చిన్న తప్ప, ముస్లిం యువకులపైన కేసులు బనాయించడం చిన్న తప్ప, ఆ చిన్న తప్పు ఏంటి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఒక జంబో రాజా ఏ విధంగా తన దొంగలను దొంగలించండి అంటారో, తన భటులను వెళ్ళి పట్టుకోండి అంటారో, అదే విధంగా ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎమ్మెల్యే తప్పు చేశాడు అని చెప్పి ఈయనే చెప్తాడు, మళ్ళా ఆ ఎమ్మెల్యేకి ఓటు వేయండి అని చెప్పి ఈయనే చెప్తాడు, ఎన్ఆర్సీకి ఢిల్లీలోకి వెళ్ళి పార్లమెంట్ మద్దతు ఈయనే ఇస్తాడు, ఆ ఎన్ఆర్సీకి వ్యతిరేకమని చెప్పి ఈయనే చెప్తాడు. కాబట్టి అక్కడొక మాట ఇక్కడొక మాట, రెండు నాలుకల ధోరణి, ఇది సబబేనా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. రఖీబ్ షావలి దర్గా జాగా అయితే అది దర్గాకి సంబంధించిన జాగా, కోర్టులో పెండింగ్ లో ఉన్నప్పటికీ సజ్జల గారికి సన్మానములు ఇచ్చినట్టు దారాదత్తం చేయడం ముస్లింలు ఇది ఎప్పటికీ మరవరు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. యాకూబ్ సాహెబ్ జాగాలో ఏడు కోట్ల రూపాయలు వక్ఫ్ బోర్డు ఖాతాలో జమా చేయించి బుల్డోజర్లు వచ్చినాక యువకులు వెళ్లి ప్రశ్నిస్తే వాళ్ళను బెదిరించి వాళ్ళ మీద కేసులు కట్టి ఆ గోడను కూల్చేదాకా వదిలిపెట్టకుండా చివరికి ప్రజలలో చైతన్యం వచ్చి ముస్లింలందరూ కూడా ఏకతాటి పైన వచ్చి వ్యతిరేకిస్తే అప్పుడు పెండింగ్ లో పెట్టడం జరుగుతా ఉంది. కాబట్టి ఒక ముస్లిం అయి ఉండి కూడా మీరు ముస్లిం సమాజానికి ఏమి చెయ్యలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. గంజాయి విషయంలో ఇవాళ మీరు మీ కుటుంబ సభ్యులు చేసిన తప్పులకు ఇవాళ యావత్తు సమాజము ఆ నింద మోస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
అంతేకాకుండా మిత్రులారా, ఏదో వీళ్ళు ముస్లింలకు ఉద్ధరించామని చెప్పి కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతున్నారు. దీన్ని నమ్మే సఖ్యంలో ఎవరు లేరని చెప్పి తెలియపరుస్తున్నాను. ఉర్దూ భాషను రెండో భాషగా అధికారంగా ప్రకటించామని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు జ్ఞానం ఉండే వాళ్ళు కూడా ఎవరు ఈ విధంగా మాట్లాడరు. పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే అప్పటి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇరవై మూడు జిల్లాలకు గాను ఉమ్మడి రాష్ట్రంలోనే అధికార భాషగా ప్రకటించడం మరిచారా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఇవాళ ఏదో ఎంపీ చిన్న పిల్లోడు, ఎమ్మెల్యే తప్పు చేశాడు, నన్ను చూసి మీరు ఓటు వేయండి అని చెప్పి కళ్ళబొల్లి మాటలు ఎవరు నమ్మరు. ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా కడప నగరంలో ఎగురుతుందని చెప్పి కరాఖండిగా తెలియపరుస్తున్నాను.